తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి సంబంధించి గత సంవత్సరం స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసు సంగతి, అందులో ఆయన అరెస్ట్ అవ్వడం మనకు తెలిసిందే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు ప్రభుత్వం హయాంలో స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో స్కామ్ జరిగింది అంటూ సిఐడి పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఆ తర్వాత బెయిల్ రావడంతో జైలు నుంచి ఆయన విడుదలయ్యారు. అయితే ఈ కేసుకు సంబంధించి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివి రమేష్ ఒక ఛానల్ కార్యక్రమంలో మాట్లాడుతూ సంచలన విషయాలు వెల్లడించారు. చంద్రబాబు అరెస్టు వెనుక పెద్ద కుట్ర జరిగిందని, అప్పటి సీఎంఓలోని పెద్దల ప్రమేయం ఉందని అన్నారు. అటు పోలీస్ శాఖలో కూడా పలువురు సూత్రధారులు ఉన్నారని, కొందరు పదవుల్లో కొనసాగుతున్నారని చెప్పారు. అప్పట్లో తాను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని వక్రీకరించారని, న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఇప్పటికే డీజీపీకి లేఖ రాశానని తెలిపారు. స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఫైళ్లు మాయమయ్యాయని అప్పటి సిఐడి అధికారులు చెప్పడం అత్యంత హాస్యాస్పదం అన్నారు. ఫైళ్లని మాయమని చెప్పడంలో కూడా పెద్ద కుట్ర దాగి ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎంత త్వరగా ఈ కేసును తేల్చితే అంత మంచిదని ఆయన చెప్పుకొచ్చారు. చంద్రబాబు నాయుడు హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తిని ఇంత అన్యాయంగా కుట్రలు చేసి అరెస్ట్ చేస్తే సామాన్యుల పరిస్థితి ఏంటి? ఇది ఒక్క వ్యక్తికి జరిగినటువంటి అన్యాయం కాదు, మొత్తం వ్యవస్థకి జరిగిన అన్యాయం. బాధ్యులంతా పెద్ద మనుషులు. ఈ కుట్రల్ని ప్రజల ముందు పెడితే పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం పెరుగుతుందన్నారు పివి రమేష్. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం వెనక పెద్ద కుట్ర జరిగిందని సీనియర్ ఐఏఎస్, అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పివి రమేష్ స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో చంద్రబాబుని అరెస్ట్ చేయాలని సీఎం జగన్ అంటూ ఉండేవారని, అది తాను విన్నానని, ఈ విషయంలో సీఎం సలహాదారులతో పాటు కొందరు అధికారులు ఉత్సాహంగా పనిచేశారని చెప్పారు. చంద్రబాబును అరెస్ట్ చేయడం కోసం ఫైళ్లను మాయం చేశారని తెలిపారు. ఏకకాలంలో మూడు విభాగాల్లో ఫైళ్లు కనిపించకుండా పోయాయని, అత్యున్నత స్థాయిలో అప్పటి C M O, C I D, skill development department వాళ్ళు కలిస్తే తప్ప ఇది సాధ్యం కాదని ఆయన అభిప్రాయపడ్డారు. మూడు విభాగాలకు చెందినటువంటి ఫైళ్ను ముందుగానే మాయం చేశారు. చట్టబద్ధంగా నిబంధనల ప్రకారం టీడీపీ ప్రభుత్వం చేసినటువంటి పనికి సాక్ష్యాలు చెరిపేశారు. స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఫైళ్లు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో, సచివాలయంలో సంబంధిత శాఖ విభాగంలో కేబినెట్ ఆమోదం కోసం వెళ్ళినటువంటి ఫైళ్లు సాధారణ పరిపాలన అంటే జిఏడి శాఖలో ఖచ్చితంగా ఉంటాయి. ఒకేసారి ఫైళ్లను కనిపించకుండా పోవడం వెనక జరిగినటువంటి కుట్ర ఏంటో ముందుగా ఛేదించాల్సిన అవసరం ఉంది. కార్పొరేషన్లోని ఫైళ్లన్నీ ఆ సంస్థ ఎండికి, సచివాలయంలో సంబంధిత శాఖ ఫైళ్లు ఆ శాఖ సెక్రటరీకి, డీజేడీలో ఫైళ్లు చీఫ్ సెక్రటరీకి, జిఏడి పొలిటికల్ సెక్రటరీకి అందుబాటులో ఉంటాయి. ఆ ఫైళ్లు అందుబాటులో ఉంటే చంద్రబాబు మీద కేసు నమోదు చేయడం కుదరదు. అందువల్లే ముందుగా ఫైళ్లు మాయం చేశారని పివి రమేష్ అన్నారు.